నమస్కారం, హెల్త్ టాక్స్ విత్ రిజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ భార్గవి అరుణ్, ఎండి పీడియాట్రిషియన్ మరియు న్యూ బార్న్ బేబీ స్పెషలిస్ట్. ఇప్పుడు మేడంతో మాట్లాడి చిన్న పిల్లలు, నెల 2 నెలల పిల్లల విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, సాధారణంగా పిల్లల్లో ఎటువంటి ఇబ్బందులు వస్తుంటాయి, పిల్లల ఆహార విషయం అయితే ఏంటి, ఇన్ఫెక్షన్స్ విషయం అయితే ఏంటి, ఇలాంటి మరిన్ని విషయాలు మేడంతో మాట్లాడి డీటెయిల్గా తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, మేడంతో మాట్లాడేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, చిన్న పిల్లలు అనేసరికి రకరకాల డౌట్స్, అసలు వాళ్ళు ఎందుకు ఏడుస్తున్నారు, ఏమవుతుంది, ఏంటి, ఏమీ అర్థం కాదు.
అర్థం కాదు.
ముఖ్యంగా న్యూ బార్న్ బేబీస్ విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది?
ఓకే. సో, బేసికల్లీ వాళ్ళేంటంటే వూంబ్‌లో ఒక సెక్యూర్డ్ ప్లేస్‌లో ఉంటారు. తల్లి తల్లి గర్భంలో.
అవును.
సో, బయటికొచ్చేసరికి సడెన్‌గా ఔట్ సైడ్ ఎన్విరాన్మెంట్‌కి ఎక్స్‌పోజ్ అవుతారు. సో, మనకి మెయిన్ ప్రాబ్లమ్స్ 2 రావచ్చు. ఒకటేంటంటే టెంపరేచర్ డిఫరెన్స్ అంతే కదా! లోపల ఉన్నప్పుడు వెచ్చగా ఉంటారు.
అవును, అంతే.
సో, బయటికొచ్చినప్పుడు సడెన్‌గా ఈ ఎన్విరాన్మెంట్‌కి ఎక్స్‌పోజ్ అయినప్పుడు వాళ్ళకి తొందరగా వాళ్ళ బాడీ నుంచి హీట్ లాస్ అనేది జరిగిపోతూ ఉంటది. So, దానివల్ల టెంపరేచర్ రెగ్యులేషన్‌లో ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు బేబీ ఆటోమేటిక్‌గా ఇన్ఫెక్షన్ ప్రోన్ అయిపోతుంది.
okay.
తొందరగా ఇన్ఫెక్షన్స్ క్యాచ్ చేసుకోవడము, బేబీ డల్ అయిపోవడము అండ్ ఫీడింగ్ సరిగ్గా తీసుకోకపోవడము ఇవన్నీ జరుగుతూ ఉంటాయి.
ఓకే.
సెకండ్ థింగ్ వచ్చేసి మైక్రో ఆర్గానిజమ్స్. సో, చుట్టూ మైక్రోబ్స్ ఉంటాయి మన చుట్టూ. సో, ఆ ఇన్ఫెక్షన్స్ కూడా తొందరగా వాళ్ళకి వచ్చే అవకాశం ఉంది. సో, ఈ రెండింటిని నివారించుకోవాలంటే ఫస్ట్ థింగ్ వచ్చేసి టెంపరేచర్ రెగ్యులేషన్.
ఓకే.
బేబీని అందుకే చెప్తాం పుట్టగానే చక్కగా ర్యాప్ చేసేసుకోవాలి. Especially extremities, hands, legs, head. ఎందుకంటే ఇక్కడ నుంచి హీట్ అనేది బయటికి వెళ్ళిపోయి బేబీ త్వరగా చల్లబడిపోయే అవకాశం ఉంది.
ఓకే.
ఆటోమేటిక్గా బేబీ బాడీ టెంపరేచర్ తగ్గినప్పుడు ఇంకా నెక్స్ట్ అన్నీ జరుగుతాయి. నేను చెప్పినట్టు తొందరగా డల్ అయిపోవడము, సిక్ అయిపోవడము, ఫీడింగ్ సరిగా తీసుకోకపోవడము, దానివల్ల ఇన్ఫెక్షన్స్ రావడం ఇవన్నీ జరుగుతాయి. సో ఫస్ట్ థింగ్ అది, బాగా బేబీని ర్యాప్ చేసుకొని వెచ్చగా పెట్టుకోవాలి.
ఓకే.
అలా అని ఓవర్ ర్యాప్ కూడా చేయొద్దు. సో ఎలా తెలుసుకోవాలి, ఓవర్ ర్యాప్ చేస్తే బేబీ ఇరిటబుల్ అయిపోతుంది.
అవునవును.
సో మనం ఏమనుకుంటాం చలేస్తుందేమో ఇంకా కప్పేస్తారు మళ్ళీ. సో ఎలా తెలుసుకోవాలి అని అంటే మన పామ్స్, సోల్స్, అరిచేతులు, అరికాళ్ళ టెంపరేచర్ అండ్ మన చెస్ట్, బేబీ యొక్క చెస్ట్ టెంపరేచర్ రెండు కూడా ఒకటే రకంగా అనిపించాలి మనకి.
<chuckles> ఓకే. ఓ.
మనం బ్యాక్ ఆఫ్ the హ్యాండ్తో టచ్ చేసి చూసినప్పుడు ఒకటే రకంగా అనిపించాలి. So that is the correct temperature. And ఇంకొకటి ఎలా తెలుసుకోవచ్చు అంటే మనకి కొద్దిగా ఇబ్బందిగా కొంచెం కొంచెం చెమటలు పడుతూ ఉన్నాయి అన్న టెంపరేచర్ బేబీకి కరెక్ట్ టెంపరేచర్ అనమాట. సో అకార్డింగ్ టు సీజన్స్ బట్టి బేబీకి ఎన్ని లేయర్స్ ర్యాప్ చేయాలనేది కూడా మనం తెలుసుకోవాలి.
ఓకే.
వింటర్ రెయినీ అయితే ఎక్కువ ర్యాప్ చేయాలి, సమ్మర్ అయితే జస్ట్ సింగిల్ లేయర్ ఆఫ్ క్లాత్తో ర్యాప్ చేయాలి. Because excess heat అయినా బేబీ చల్లబడిపోయినా రెండు విధాలుగా బేబీ ఇరిటబుల్ అయిపోతుంది అండ్ ఏడుస్తారు.
అవునవును,
సో అది హంగర్ క్రై అనుకొని మనం ఫీడ్ చేస్తూ ఉంటాం, అదొకటి
ఫీడ్ చేస్తూ ఉంటాం. నిజంగానే వాళ్ళు ఎందుకు ఏడ్చినా ఖచ్చితంగా ఫీడింగే ఆప్షన్ అన్నట్టుగా తీసుకుంటారు.
అనుకుంటారు. సో అది నెక్స్ట్ మనకి ఇన్ఫెక్షన్స్ రాకూడదు అంటే ఏంటి, ఫస్ట్ ఆఫ్ ఆల్ బేబీ మనకి మదర్ బాడీలోంచి బయటకు వస్తూ ఉన్నప్పుడే మదర్ బాడీ మీద ఉన్న మైక్రో ఆర్గానిజమ్స్కి యాంటీబాడీస్ అనేది ప్రొడక్షన్ చేసేసుకుంటుంది.
ఓకే.
అంటే ఆల్రెడీ అలవాటు పడిపోయింది కదా మదర్ బాడీకి. సో దానికి సంబంధించిన యాంటీబాడీస్ అనేవి ప్రొడక్షన్ స్టార్ట్ అయిపోతుంది. సో మదర్ తప్ప వేరే ఎవ్వరు ఉన్నా సరే, వేరే వాళ్ళు ఎక్కువ హ్యాండ్లింగ్ చేసినా సరే బేబీకి వాళ్ళ దగ్గర ఉన్న ఇన్ఫెక్షన్ వచ్చేసి, ఎందుకంటే అప్పటికి వాళ్ళ దగ్గర ఉన్న మైక్రో ఆర్గానిజమ్స్కి యాంటీబాడీస్ లేవు కదా.
అవును. అవును.
సో ఇంకొకటి వాళ్ళ ఇమ్యూన్ సిస్టమ్ కూడా ఇమ్మెచ్యూర్ ఉంటుంది.
అవును.
గబగబా ఏ ఆర్గానిజం వచ్చినా యాంటీబాడీస్ ప్రొడ్యూస్ చేసే కెపాసిటీ వాళ్ళకు ఉండదు.
ఉండదు.
సో మల్టిపుల్ హ్యాండ్లింగ్ అనేది మానేయాలి. విజిటర్స్ ఎక్కువ వచ్చి చూస్తూ ఉండడం, అక్కడే కూర్చొని మాట్లాడడం రూమ్లోనే, ఇలాంటివి మనం చేయొద్దు. అంటే కొంచెం స్టెరిలియం అట్లాంటివి యూజ్ చేసుకొని హ్యాండిల్ చేయడం మంచిదైతే హ్యాండ్ వాష్ ఎవ్రీ టైం బేబీని హ్యాండిల్ చేసే ముందు మనం చక్కగా హ్యాండ్ వాష్ చేసుకొని బేబీని టచ్ చేయాలి.
ఓకే.
అండ్ మదర్ కాకుండా ఇంకొక కేర్ గివర్ని మనం అలౌ చేసుకుంటే బాగుంటుంది.
ఓకే.
వాళ్ళని సెక్లూడెడ్ ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళని సెక్లూడెడ్గా ఉంచితే ఇన్ఫెక్షన్స్ అనేవి రావు.
బేబీని చూసుకోవడానికి. ఓకే.
ఎస్పెషల్లీ మన రెయినీ వింటర్ బార్న్ బేబీస్కి చాలా కష్టమైన విషయం ఇది.
అవును మేడం. చాలా.
మనం దగ్గుతాం, తుమ్ముతాం, అలానే వెళ్ళిపోతాం లోపలికి బేబీని చూడడానికి.
అవును. అవును. <laughs> అవును.
సో ఇవి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది.
ఓకే. మనం సాధారణంగా అంటే బేబీ పుట్టింది అనగానే అందరికీ వద్దని చెప్పలేం. ఒకరి తర్వాత ఒకరు వస్తూనే ఉంటారు.
అవును,
ఎవరితో ఏ సమస్య వస్తుందో తెలీదు.
తెలీదు.
మీరు చెప్పినట్టుగా ఏ చిన్న ఇన్ఫెక్షన్ వచ్చినా కూడా అంత చిన్న బేబీ తట్టుకోవడం చాలా కష్టం నిజంగానే.
అవును, అవును. అంటే ఏమనుకుంటారంటే నేను సిక్గా లేను కదా, నేను బేబీని పట్టుకుంటే ప్రాబ్లం ఏంటి?
ఏముంది? అవును.
సో అలా ఉండదు. మనకి నార్మల్ అనిపించిన ఇన్ఫెక్షన్ మనకి యాంటీబాడీస్ ఉన్నాయి కాబట్టి అది బయటికి మేనిఫెస్టేషన్ జరగదు. కానీ బేబీస్కి యాంటీబాడీస్ లేవు కదా ఇంకా, సో బేబీకి సిమ్టమ్స్ అనేవి స్టార్ట్ అయిపోతాయి.
ఓకే.
సో అందుకనే ఈవెన్ మనము ఏదైనా చేసుకోవాలనుకున్న ఫంక్షన్స్ కొంచెం 3 months వరకు బేబీ హ్యాండిల్ చేసే కెపాసిటీ ఉన్నంత వరకు చేసుకోకపోవడమే మంచిది.
ఓకే.
ఒక ఫస్ట్ నెలలోనే బారసాలలు అందరినీ పిలిచేసి చేసేస్తే బేబీ సిక్ అయిపోతుంది అనమాట.
అవునవును. హడావిడులు లేకుండా. అయితే ఇప్పుడు మనం పెద్దవాళ్ళం అంటే ఇమ్యూనిటీ పెంచుకోవడానికి రకరకాల ఫుడ్స్ తీసుకుంటుంటాము. కానీ పిల్లల విషయానికి వస్తే మదర్ ఫీడింగ్ మాత్రమే ఆప్షన్ ఒక్కటి ఉంటుంది. ఆ ఫీడింగ్ ద్వారా బేబీకి అందాల్సిన ఇమ్యూనిటీకి సంబంధించినవన్నీ అందే అవకాశం ఉంటుందంటారా?
ఖచ్చితంగా ఉంటుంది. సో బ్రెస్ట్ మిల్క్కి సాటి లేనిది ప్రపంచంలో ఏదీ లేదు. ఆల్మోస్ట్ అమృతం.
అవును.
It is called golden liquid.
అంతే. అవును.
Okay. So ఇంకొక గొప్పదనం ఏంటంటే మన దేవుడిచ్చిందో నేచర్ ఇచ్చిందో మొత్తానికి స్పీషీస్ స్పెసిఫిక్ ఉంటుంది మిల్క్ అనేది.
అవును.
అంటే ఇప్పుడు కౌ ఉందనుకోండి, దాని బేబీకి సరిపోను కరెక్ట్గా దాంట్లో ఎంత ప్రోటీన్ ఉండాలి, ఎంత కార్బోహైడ్రేట్ ఉండాలి అనేది దానికి ఉంటుంది.
ఉంటుంది. అవును.
అలానే హ్యూమన్ మిల్క్ కూడా మన బేబీస్కి తగినట్టు ప్రొడక్షన్ అవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే నెలలు సరిపడా లేకుండా ముందే పిల్లలు పుడతారు, కంప్లీట్ అవ్వకుండా.
అవును.
సో ప్రీటర్మ్ బేబీస్కి వచ్చే మదర్ మిల్క్, టర్మ్ బేబీస్కి వచ్చే మదర్ మిల్క్లో కూడా తేడా ఉంటుంది.
అంటే ఎటువంటి తేడా మేడం?
అంటే వీళ్ళకి ఎక్కువ ఏమి కావాల్సి వస్తుంది, ప్రీటర్మ్ బేబీస్కి ఎక్కువగా ఇన్ఫెక్షన్స్ ప్రోన్ అవుతారు కాబట్టి, ప్లస్ వాళ్ళకి తొందరగా షుగర్స్ మేనేజ్ అవ్వవు కాబట్టి, వాళ్ళకి ప్రోటీన్ ఎక్కువ అవసరం కాబట్టి వాళ్ళకి తగినట్టుగా మిల్క్ ప్రొడక్షన్ జరుగుతుంది కంపేర్ టు టర్మ్ బేబీ.
నిజంగా మీరు చెప్పినట్టు అమృతం అదృష్టమే అని చెప్పొచ్చు ఇలా.
అది. సో ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే breastfeeding, బ్రెస్ట్ మిల్క్ లో ఉన్న speciality, live white blood cells ఉంటాయి. అంటే వైట్ బ్లడ్ సెల్స్ మనకి ప్రొటెక్షన్ ఇస్తాయి బాడీలో. డైరెక్ట్ గా బ్యాక్టీరియాని ఎంగల్ఫ్ చేయడానికి పనిచేస్తాయి, వైరస్ ని, బ్యాక్టీరియాని. And also second thing, antibodies production కూడా చేస్తాయి. సో ఒక బ్రెస్ట్ మిల్క్ లో మాత్రమే లైవ్ డబ్ల్యూబీసీ ఉంటాయి అనమాట. సో అది డైరెక్ట్ గా బేబీ గట్లోకి వెళ్ళి గట్లో ఉన్న ప్రాబ్లమ్స్ రాకుండా, అంటే గుడ్ బ్యాక్టీరియా మాత్రమే ఇంప్రూవ్ అయ్యేటట్టు, బ్యాడ్ బ్యాక్టీరియా రాకుండా ఆ ఫస్ట్ డ్రాప్ ఆఫ్ మిల్క్ నుంచి మనకి ఆ ఇమ్యూనిటీ అనేది స్టార్ట్ అయిపోతుంది బ్రెస్ట్ మిల్క్ వల్ల. No other milk has that. Formula కానివ్వండి, యానిమల్ మిల్క్ కానివ్వండి, దానిలో అలా ఉండదు.
ఉండదు. ఓకే. ఇప్పుడు చాలా మంది పిల్లలకు అంటే బేబీ పుట్టిన తర్వాత మదర్స్ కి మిల్క్ రాకుండా కొంతమందిని చూస్తున్నాం కదా మేడం. అలాంటప్పుడు పిల్లలకి ఇమ్యూనిటీ అందాలి అంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది? ఏ రూపంలో ఇవ్వాల్సి ఉంటుంది?
అంటే ఇప్పుడు బ్రెస్ట్ మిల్క్ రావట్లేదు అని అనుకుంటే ఫస్ట్ యాజ్ ఏ నేను లాక్టేషనల్ కౌన్సిలర్ కూడా, సో ఫస్ట్ ఏంటి అని అంటే చాలా వరకు మనము మాడిఫై చేసుకోవచ్చు. అంటే పాలు రాకపోయినా కూడా మనకి స్టిల్ 2 మంత్స్ 3 మంత్స్ వరకు కూడా మనకి టైం ఉంటుంది రెక్టిఫై చేసుకోవడానికి. అంటే మదర్కి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, నిపుల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, లాచింగ్లో అంటే బేబీ పట్టుకోవడం సరిగా పట్టుకోవట్లేదా, బేబీ మౌత్కి ఏమైనా ప్రాబ్లం ఉందా, అంటే క్లెఫ్ట్ లిప్, క్లెఫ్ట్ ప్యాలెట్ ఇట్లా ఉన్న బేబీస్ కానివ్వండి, ఈ నాలుక అనేది కింద అతుక్కొని ఉంటుంది కొంతమందికి, టంగ్ టై అంటాం. సో ఇట్లాంటి సిచ్యువేషన్ లో లాచింగ్ రాక మదర్కి ఆగిపోతాయి, పాపం మదర్కి వస్తాయి పుష్కలంగా, కానీ బేబీ తీసుకోకపోతే ఆటోమేటిక్గా హార్మోన్స్ అనేవి ఇంప్రూవ్ కాక గ్రాడ్యువల్లీ బ్రెస్ట్ మిల్క్ తగ్గిపోతుంది. ఇంకా కొంతమందికి రేర్ ఇన్సిడెన్సెస్ లో మదర్కే ప్రొడక్షన్ అనేది తక్కువ ఉంటుంది, లేదా నిప్పులు సరిగా లేకపోతే బేబీ లాచ్ చేయకపోతే దాన్ని కూడా మనం కరెక్షన్ చేసుకోవచ్చు. సో కొన్ని చాలా వరకు మాక్సిమం ఆఫ్ దెమ్ కరెక్ట్ చేసుకోవచ్చు. బట్ ఇంకా ఏం ట్రై చేసినా కరెక్ట్ చేసుకోలేని సిచ్యువేషన్ ఉంటే మాత్రం సెకండ్ ఆప్షన్ ఫార్ములాకి వెళ్లకుండా మనకి బ్రెస్ట్ మిల్క్ బ్యాంక్స్ ఉంటాయి. ఇప్పుడు మన దగ్గర హైదరాబాద్ లో నిలోఫర్లో ఉంది బ్రెస్ట్ మిల్క్ బ్యాంక్స్. సో ఆ ఆప్షన్ ని చూస్ చేసుకోవడమే బెస్ట్, because almost అందరి మదర్స్ మిల్క్ ఒకటేలా ఉంటుంది కదా, సేమ్ అని అనలేము, సిమిలర్ అని చెప్పొచ్చు, అంతే దగ్గరగా ఉంటుంది. సో సెకండ్ ఆప్షన్ అది పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అలా దాని తర్వాత ఇంకా అది మనకి యాక్సెసిబుల్ లేదు అనుకున్న సిచ్యువేషన్ లో ఇంకా next formula milk. Formula milk లో అంటాము మేము ఒక కంపెనీ అంటారు మేము ప్రోబయోటిక్స్ యాడ్ చేసాము, గట్ చాలా గుడ్ బ్యాక్టీరియా ఉంటుంది, మీ బేబీస్ ఏమి సిక్ అవ్వరు. ఇంకొకళ్ళు అంటారు మేము డిహెచ్ఏ యాడ్ చేసాము, బ్రెయిన్ చాలా మంచిగా ఐసైట్ ఇంప్రూవ్ అవుతుంది అని అంటారు. కానీ బట్ స్టిల్ ఏది కూడా బ్రెస్ట్ మిల్క్ ఈక్వల్ అవ్వదు. సో మీకు యాక్సెసిబుల్ ఉన్న చోట బ్రెస్ట్ మిల్క్ బ్యాంక్స్ ఉంటే కనుక మీరు ఆ ఆప్షన్ చూస్ చేసుకుంటే ఇమ్యూనిటీ అనేది ప్రాపర్గా ఉంటుంది.
బెటర్. ఓకే. ఇప్పుడు అలా స్టోర్ చేసి పెట్టి బ్రెస్ట్ మిల్క్ బ్యాగ్స్ అలా యూస్ చేయడము అంటే మనం డైరెక్ట్గా ఫీడ్ ఇచ్చిన దానికి దానికి డిఫరెన్స్ ఏమైనా ఉంటుందా? లేదంటే అన్ని రకాలుగా మనకు ఎప్పుడైతే మనం డైరెక్ట్ ఫీడింగ్ ఇచ్చినామో ఎటువంటి పోషకాలు అన్ని ఆ మిల్క్ నుంచి వెళ్తున్నాయో అవే ఉంటాయా? క్వాలిటీస్ తగ్గిపోయే అవకాశం ఉంటుందంటారా?
మోస్ట్లీ అదే ఉంటాయి. ఏంటంటే వాళ్ళు అన్నీ కూడా స్టాండర్డ్స్ చెక్ చేసుకుని, అంటే అన్ని రకాల వైరస్లు, because ఏదైనా మదర్కి ఏదైనా ఇన్ఫెక్షన్ ఉంటే చెప్పలేం కదా.
అవునవును.
సో అన్ని స్టాండర్డ్స్ రూల్ పాస్ అవుట్ చేసిన తర్వాతే వాళ్ళు స్టోర్ చేస్తారు. ఆ స్టోర్ చేసే టెంపరేచర్ కూడా ఒక పర్టికులర్ టెంపరేచర్లోనే స్టోర్ చేస్తారు.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే షెల్ఫ్ లైఫ్ అయిపోయిన తర్వాత దాన్ని వాళ్ళు ఖచ్చితంగా పడేస్తారు.
Okay.
So depending on temperature కూడా ఉంటుంది. ఇప్పుడు మదర్ సపోజ్ జాబ్కి వెళ్ళాలనుకోండి, అప్పుడు మదర్ వేరే బయట పాలు అలవాటు చేయకుండా ఫార్ములా మదర్కి ఎక్కువ పాలు ఉంటే తను ఎక్స్ప్రెస్ చేసి వెళ్తే నెక్స్ట్ కేర్ గివర్స్ ఇవ్వచ్చు. ఇప్పుడు రూమ్ టెంపరేచర్లో పెట్టామనుకోండి మనము ఒక 6 అవర్స్ వరకు ఇవ్వచ్చు.
ఓకే. ఓకే.
అదే మనము నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి ఒక నెక్స్ట్ 1 డే వరకు ఇవ్వచ్చు, విత్ ఇన్ 1 డే.
ఓకే.
అంటే బయట పెట్టి మళ్ళీ చల్లదనంగా లేకుండా నార్మల్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత బేబీకి ఇవ్వచ్చు విత్ ఇన్ 6 to 12 అవర్స్లో.
ఓకే. ఓకే.
తర్వాత అదే మనం డీప్ ఫ్రీజర్లో ప్రాపర్గా స్టోర్ చేస్తే కనుక యాక్చువల్లీ 3 మంత్స్ వరకు కూడా ఉంటుంది బ్రెస్ట్ మిల్క్.
ఓ 3 మంత్స్ వరకు.
సో అది ఆబ్వియస్లీ గడ్డగట్టుకుపోతుంది. దాన్ని మళ్ళీ మనము ఒక పద్ధతిలో థా చేసుకొని అంటే నార్మల్ టెంపరేచర్కి తెచ్చుకొని ఇవ్వచ్చు అనమాట. సో కాంపోజిషన్లో పెద్దగా అయితే మనకి మార్పులు అయితే ఉండవు.
ఓకే.
సెల్స్ ఇట్లాంటివి కొంచెం తగ్గిపోవచ్చు. ఇప్పుడు మనం అనుకున్నాం కదా లైవ్ WBC cells అని, అట్లాంటి వాటిలో కొద్దిగా మార్పు అనేది రావచ్చు.
తగ్గిపోతాయి. అవునవును. తగ్గే అవకాశం ఉంటుంది. చాలా వరకు ఈ మధ్య కాలంలో అంటే ప్రతి ఒక్క డాక్టర్ చెప్తున్నారు, ఫ్రిడ్జ్లో పెట్టిన పదార్థాలు ఏదైనా కూడా విషంతో సమానమే, అందులో క్వాలిటీస్ పక్కన పెడితే బ్యాక్టీరియా యాడ్ అవుతుంది, అది మనకు విషంతో సమానం అని చెప్పి. మరి పిల్లలకు డైరెక్ట్ ఇలా చిన్న పిల్లలకు ఇలా ఇస్తున్నాం కదా, ప్రమాదం ఏం లేదంటారా?
సో ఫస్ట్ వాళ్ళు ఫ్రీజ్ చేయడానికి ముందే బ్యాక్టీరియా లెవెల్ అనేది కూడా వాళ్ళు చూసుకుంటారు.
ఓకే.
చూసుకొని only if it is eligible they will take it to the next level.
Okay.
లేకపోతే అప్పుడే డిస్కార్డ్ చేసేస్తారు మిల్క్ బ్యాంక్స్లో. సో చాలా జాగ్రత్తలు తీసుకుంటారు.
ఓకే.
మీరు ఒక ఆప్షన్ లాగైతే పెట్టుకోవచ్చు దాన్ని.
పెట్టుకోవచ్చు. అంటే వాళ్ళు అలా స్టోర్ చేసే ప్లేసెస్లో జాగ్రత్తలు తీసుకుంటారు. మనం ఇంట్లో డైరెక్ట్ పెట్టేస్తుంటాం కదా, అటువంటప్పుడు మనం ఏమైనా కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉందంటారా?
అంటే ఒకటి మనము మంచిగా క్లీన్ హ్యాండ్స్ అంతా వాష్ చేసుకొని కరెక్ట్గా అంటే నీట్ క్లీన్ స్టెరైల్ స్టీల్ కంటైనర్లో మనం ఎక్స్ప్రెస్ చేసుకొని పెట్టేసుకోవచ్చు.
ఓకే.
యూజువల్లీ 3 మంత్స్ స్టోర్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు కదా, వెరీ రేర్ ఇన్సిడెన్సెస్లో.
అవసరం ఉండదు. అవును.
దానికి సంబంధించి మనకి మిల్క్ స్టోరేజ్ బ్యాగ్స్ దొరుకుతాయి. అంటే అవన్నీ అప్రూవ్డ్ బ్యాగ్స్ అనమాట. Because మనం స్టీల్లో అయితే పెట్టలేం కదా ఆబ్వియస్లీ.
అవును. అవును.
సో ప్లాస్టిక్ అనాలో దాన్ని ఏమనాలో మొత్తం దానికి సంబంధించి బ్యాగ్స్ దొరుకుతాయి.
దొరుకుతాయి.
సో దాన్ని మనం యూటిలైజ్ చేసుకోవచ్చు. బట్ యూజువల్లీ సింపుల్గా మంచిగా చేతులు కడుక్కొని మంచిగా క్లీన్ స్టీల్ కంటైనర్లో కనుక మీరు పెట్టేసి వెళ్తే మీ బేబీకి ఇంట్లో ఉన్న వాళ్ళు ఇచ్చేసేయచ్చు. మీరు వచ్చే వరకు ఫీడ్ చేసుకోవచ్చు దాన్ని.
ఓకే.
ఇప్పుడు చాలా మంది అంటే మిల్క్ సరిపోక బయట మిల్క్ ఇవ్వడం ఇష్టం ఉండదు. పిల్లలు కూడా ఒక్కొక్కసారి అసలు అవి ఇస్తే వాంతులు చేసుకోవడము, అసలు తీసుకోకుండా తీసుకెళ్ళి పెట్టగానే పక్కకు తోసే ఇలా చేస్తుంటారు పిల్లలు చాలా వరకు.
అవును. అవును.
అలాంటప్పుడు వాళ్ళు ఏదో రూపంలో ఫుడ్డే అలవాటు చేద్దాము అనే టైప్లో ఫ్రూట్స్ కానీ రకరకాలుగా బాయిల్ చేసి పెడదామని చెప్పి ట్రై చేస్తూ ఉంటారు కదా మేడం. అలా పెట్టొచ్చు అంటారా? అసలు అలా పెట్టడం ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తే బాగుంటుంది?
అంటే మనం సాధారణంగా స్టాండర్డ్‌గా తీసుకునేది ఆరో నెల అన్నప్రసన్నం అంతే కదా!
అవును, అంతే.
So, that is a good thing. Even WHO అయినా సరే, మన ఇండియన్ అకాడమీ ఆఫ్ పీడియాట్రిక్స్ అయినా సరే గైడ్‌లైన్స్ ప్రకారం మనము 6 months of exclusive breastfeeding. Even water కూడా ఇవ్వాల్సిన అవసరం ఉండదు.
Okay.
No water, no honey, no dates water. అంటే ఇంట్లో పెద్దవాళ్ళు సరిపోవట్లేదు, సరిపోవట్లేదు అంటారు.
అవును.
ఏంటి అనంటే 6 మంత్స్ వరకు ఎక్స్‌క్లూజివ్ breastfeeding చేస్తేనే మంచిది. ఐదో నెల నుండి ఆరో నెల పడిన తర్వాత కొద్దిగా మనం స్టార్ట్ అనేది చేసుకోవచ్చు. Because ఏదన్నా మనం గ్రాడ్యుయల్‌గా వీన్ చేసుకోవాల్సి వస్తది కదా!
అవును.
సో, ఆ టైంలో మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. ఐదర్ ఫ్రూట్ పెట్టడం గానీ, లేకపోతే మనం రైస్ ఉగ్గు అంటాం కదా!
అవునవును.
సో, ఉగ్గు అనేది పెట్టుకోవడం గానీ, ఆరో నెల 6 నెలలు నిండితే ఇంకా మంచిది.
ఓకే.
లేకపోతే కనీసం ఆరో నెలలో మొదలు పెట్టుకుంటే, అంటే జస్ట్ టేస్ట్ చూపించడం అంతే.
టేస్ట్ చూపించు.
అది మనం చేసుకోవచ్చు. If it is a breast fed baby కంప్లీట్‌గా.
okay.
ఎందుకంటే మనం సాలిడ్ స్టార్ట్ చేయగానే బేబీ చాలా వరకు breastfeeding మీద ఇంట్రెస్ట్ తగ్గించేస్తారు.
అవును.
సో, గ్యాప్ కూడా పెరిగిపోద్ది. ఇప్పుడు లిక్విడ్ కాబట్టి బ్రెస్ట్ మిల్క్ తొందరగా అరిగిపోతుంది.
అవును.
సాలిడ్ ఏంటి, it will take some time.
Time పడుతుంది.
And also వాళ్ళకి ఆ ఎంజైమ్స్ కూడా ప్రొడ్యూస్ అవ్వాలి కదా! ఇప్పుడు వరకు మిల్క్ ఒకటే. సో, మిల్క్‌కి కావాల్సింది లాక్టేజ్ ఎంజైమ్ ఒక్కటే.
అవును. అంతే.
అదొక్కటి చాలు. కానీ ఇప్పుడు సాలిడ్ ఫుడ్స్‌లో వేరే వేరే రకాలు పెడుతున్నాం మనం.
అవును.
ప్రోటీన్ పెడుతున్నాం, కార్బోహైడ్రేట్ పెడుతున్నాం. సో, దానికి సంబంధించిన ఎంజైమ్స్ అన్ని రిలీజ్ అయ్యి అది డైజెస్ట్ అవ్వాలి అనంటే టైం పడుతుంది. సో, మెల్లగా ఏం చేస్తారంటే గ్యాప్ పెంచేస్తారు బ్రెస్ట్ ఫీడ్స్ మధ్యలో. సో, అలా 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 బ్రెస్ట్ మిల్క్ అనేది తగ్గిపోవచ్చు కాబట్టి ఆ రీజన్ వల్ల మనము ముందే పెట్టకూడదు అని చెప్తాం.
ఓకే. ఓకే.
సో, అంటే మనం మంచిగా పుష్కలంగా వచ్చే బ్రెస్ట్ మిల్క్‌ని మనమే ఆపేసినట్టు అవుతాం కాబట్టి better you give it for 6 complete months.
అవునవును.
Or else at least 6th మంత్‌లో స్టార్ట్ చేసుకోవచ్చు.
Okay.
But top fed babies అనుకోండి అండ్ మా వర్కింగ్ మదర్స్, ఇంక ఇట్లాంటి సిట్యుయేషన్‌లోనే మనకి ఇబ్బంది అనేది స్టార్ట్ అవుతుంది. So, basically it is a అంటే మనం ఏం చెప్పడానికి రాదు.
అవును.
నేను ఇప్పుడు ఈ ఫోర్త్ మంత్‌లో, ఫిఫ్త్ మంత్‌లో అని చెప్తే అది <laughs> కరెక్ట్ అవ్వదు.
<laughs> ఓకే.
సో, అదేంటంటే వాళ్ళ పీడియాట్రిషియన్‌ని బట్టి వాళ్ళు ఫాలో అవుతే మంచిది. సింపుల్.
ఓకే.
సపోజ్ లేదు అనుకున్న సిట్యుయేషన్‌లో మేము ఏమి ఇవ్వచ్చు అనంటే let their paediatrician decide.
ఏది చేసినా మనం సొంతంగా చేయొద్దు.
చేయొద్దు ఖచ్చితంగా.
ఓకే. అయితే ఇప్పుడు మనం వన్స్ అన్నప్రాసన అయిపోయింది, 6 మంత్స్‌కి స్టార్ట్ చేసాము. బేబీకి కొంతమంది కుదరక మొత్తం మిల్క్ అప్పటికే ఆపేసే వాళ్ళు ఉంటారు. లేదు అసలు మిల్క్ లేకుండా ఉండి అప్పుడు ఫుడ్ స్టార్ట్ చేసిన తర్వాత బయట పాలు కూడా ఆపేసి మొత్తం ఫుడ్ పైనే బేబీని డిపెండ్ చేసే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. ఖచ్చితంగా మనకు బేబీకి అందాల్సిన పోషక విలువలన్నీ అందాలి అంటే ఏమేమి ఐటమ్స్ బేబీకి తినిపించాల్సి ఉంటుంది, ఎంత మోతాదులో తినిపించాల్సి ఉంటుంది?
సో ఫస్ట్ థింగ్ ఏంటంటే మనం 6 మంత్స్కి ముందు వేరే ఫుడ్స్ పెట్టడం ఎంత తప్పో, 6 మంత్స్ తర్వాత ఫుడ్స్ స్టార్ట్ చేయకపోవడం కూడా అంతే తప్పు.
ఓకే.
<laughs> సో లేట్ వీనింగ్ వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి.
<laughs> ఓకే, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి ఆ టైం కల్లా బాడీకి అందాల్సిన పోషక విలువలు కానీ ఏదన్నా ఉందనుకోండి, అది ఉట్టి బ్రెస్ట్ మిల్కే కంప్లీట్ చేయలేదు. Because body growth పెరుగుతూ ఉన్నప్పుడు రిక్వైర్మెంట్స్ కూడా పెరుగుతాయి.
అంతే.
సో అందుకనే కంపల్సరీ 6 మంత్స్ తర్వాత చేయాల్సిందే వీనింగ్. అంటే కొంతమంది ఏం చేస్తారు, రెండు రకాలుగా ఉన్నారు. కొంతమంది ఏమో సరిపోవట్లేదు బ్రెస్ట్ మిల్క్ అని 4th మంత్లోనే మొదలు పెట్టేస్తారు.
అవును.
కొంతమంది ఏమో నాకు పాలు చాలా ఉన్నాయి, నేను 10 మంత్స్ వరకు ఇస్తాను, సంవత్సరం వరకు ఇస్తాను అని చెప్పి ఉట్టి పాల మీద ఉంచే వాళ్ళు ఉంటారు.
ఇస్తాను. అవును. అవును.
సో దానివల్ల బేబీ గ్రోత్ అనేది స్లో అయిపోతుంది. అంటే 6 మంత్స్ వరకు బాగా పెరిగిన బేబీ తర్వాత పెరగదు ఉట్టి మిల్క్ మీద పెడితే.
ఓకే. ఓకే.
సో కంపల్సరీ మనం 6 మంత్స్ తర్వాత వీనింగ్ స్టార్ట్ చేయాలి. గ్రాడ్యువల్గా ఒక్కొక్కటి స్టెప్ వైజ్ వెళ్ళాల్సి వస్తుంది.
ఓకే.
అంటే ఒక 2 సింపుల్ రూల్స్ ఏంటంటే, first start any food, give it for 4-5 days కంటిన్యూస్గా ఇచ్చి, దానివల్ల బేబీకి ఏమైనా ఇబ్బంది అవుతుందా, లైక్ ర్యాష్ వస్తుందా, స్టమక్ అప్సెట్ అవుతుందా, వామిటింగ్స్ అవుతున్నాయా, మోషన్స్ అవుతున్నాయా, బేబీ బాగా క్రాంకీ అయిపోతుందా, గ్యాస్ వచ్చి చూసుకోవాలి.
ఓకే.
ఒక 3-4 డేస్ 5 డేస్ వరుసగా అదే ఫుడ్ పెట్టి ఈ ఫుడ్ పడింది నా బేబీకి అని అనుకొని నిర్ధారించుకున్న తర్వాత సెకండ్ ఫుడ్కి వెళ్ళాలి.
అసలు మార్పు ఏమొచ్చింది గమనించి అప్పుడు మనం నెక్స్ట్ స్టెప్.
అది మీరు ఇవాళ ఒకటి రేపు ఒకటి పెడతారు, ఎల్లుండి బేబీ ఏడుస్తుంది, అది నిన్న పెట్టిన దానివల్ల ఏడ్చిందా మొన్న పెట్టిన దానివల్ల ఏడ్చిందా తెలియదు.
అవును. <laughs> తెలీదు. అవును.
ఇంకొకటి ఏంటంటే అలర్జీస్ ఉన్న వాళ్ళకి, అంటే మామూలుగా ఎవరికైనా కొంచెమే పెట్టాలి. ఎందుకంటే ఎలర్జీ ఇంత తింటేనే ఎలర్జీ వస్తుంది అని ఉండదు.
ఓకే.
మీరు ఈ కనీసం ఈ చిటికెడంత తింటే కూడా ఆ బాడీకి అది సరిపోకపోతే ఇమీడియట్గా రియాక్షన్స్ వస్తాయి. సో ఎక్కువ తింటేనే ఎలర్జీ వస్తుంది అని ఉండదు అనమాట.
ఓకే. ఓకే.
అందుకని first start with very small quantity. ఇది second rule. Very small quantity, just పెట్టామా అన్నట్టు పెట్టాలి ఫస్ట్ డే.
అంతే, అలవాటు చేయడం కోసమే.
నెక్స్ట్ డే కొంచెం ఇంక్రీజ్, నెక్స్ట్ డే కొంచెం ఇంక్రీజ్, అలా బేబీ యాక్సెప్టెన్సీని బట్టి మనం ఇంక్రీజ్ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
ఒకసారి పెట్టిన దాన్ని కంటిన్యూ చేసుకుంటూ కొత్త ఫుడ్ యాడ్ చేసుకుంటూ వెళ్ళాలి అట్లా.
ఓకే. ఇప్పుడు చాలా మంది విలేజెస్ లో చూస్తుంటాం, అన్నప్రాసన అయిపోయింది అనగానే గిన్నెల్లో అంతంత అన్నం పెట్టి అప్పుడే తినిపించడం స్టార్ట్ చేస్తూ ఉంటారు.
<laughs> అవును.
అలా పెట్టడం కరెక్టే అంటారా? లేదు అంటే సెర్లాక్ అని, ఉగ్గు అని అలా చిన్న చిన్నగా అలవాటు చేసుకుంటూ అన్నం పెడితే బాగుంటుంది అంటారా?
సో సెర్లాక్ గురించి డిస్కషన్ అయితే వద్దు ఇప్పుడు, ఎందుకంటే నేను కూడా రికమెండ్ చేయను. అది ఎప్పుడో చేసి పెడతారు, అది జస్ట్ ఒక ఆప్షన్ లాగా పెట్టుకోండి.
ఓకే. ఓకే.
అంటే అసలు దాన్ని ముట్టనే కూడదు అని కూడా నేను చెప్పను, ఎందుకంటే ట్రావెలింగ్లో ఉంటాం మనం, ఒక 2-3 రోజులు వెళ్ళాల్సి వస్తుంది.
అవునవును.
అప్పుడు బేబీకి బయట ఫుడ్ కంటే ఇది బెటర్ కదా, అట్లీస్ట్ స్టెరిలైజ్డ్ ప్యాకెట్ ఉంటుంది, మనం జస్ట్ వాటర్ వేసి ఇచ్చేయడమే.
అంతే బెటర్. అవును.
సో వెరీ రేర్ ఇన్సిడెన్సెస్లోనే దాన్ని ప్రిఫర్ చేసుకోవాలి.
ఓకే.
యూజువల్లీ మనం ఉగ్గు ఫస్ట్ స్టార్ట్ చేయాలి. అంటే ఏదైనా లిక్విడ్ నుంచి మనము మొత్తం సాఫ్ట్ పోరిడ్జ్ టైప్ జావ కన్సిస్టెన్సీలో మనం ఫస్ట్ స్టార్ట్ చేయాలి. ఎందుకంటే బేబీకి అసలు అలవాటు లేదు కదా, మిల్క్ కంటే కొంచెం తిక్కున్న పదార్థం ఏది కూడా బేబీకి అలవాటు లేదు.
అవును.
సో మనం రైస్ వేస్తే ఆటోమేటిక్గా అది కొంచెం తిక్కు ఉంటుంది.
ఉంటుంది.
సో ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేసినప్పుడు చాలా సాఫ్ట్ పౌడర్ చేసుకోవాలి, ఫైన్ పౌడర్ చేసుకొని జావ కన్సిస్టెన్సీలో ఇవ్వాలి, మన దోశ పిండి కన్సిస్టెన్సీలో ఇవ్వాలి.
ఓకే. ఓకే.
తర్వాత 6, 7, 8 మంత్స్ అలా అయిపోతూ ఉన్నప్పుడు మనం మెల్లగా రవ్వ కన్సిస్టెన్సీలోకి వెళ్ళాలి. ఎందుకంటే టెక్స్చర్ కూడా అలవాటు చేయాలి.
అవును. అవును.
కొంతమంది అదే పనిగా చోక్ అవుతుంది చోక్ అవుతుంది అని భయపడుకుంటూ, అంటే ఆ రిఫ్లెక్స్, అంటే ఆ స్వాలోయింగ్ రిఫ్లెక్స్ అనేది మనం ఇంప్రూవ్ చేయాలి బేబీకి.
<chuckles> అవును.
మెల్లమెల్లగా మనం వీన్ చేయాలి. ఫస్ట్ బాగా సాఫ్ట్ పౌడర్, తర్వాత కొంచెం బరుసుగా ఉప్మా రవ్వ అనుకోండి, తర్వాత నెక్స్ట్ వచ్చేసి మన గోధుమ రవ్వ అనుకోండి.
అవును.
అట్లా మెల్లమెల్లగా టెక్స్చర్లో కూడా మార్పులు చేస్తూ ఉండాలి.
ఓకే.
అలా చేస్తే బేబీ 1 ఇయర్ వచ్చేసరికి అన్ని రకాల ఫుడ్స్కి అలవాటు పడిపోయి అన్ని రకాల టెక్స్చర్కి అలవాటు పడిపోతుంది.
ఓకే.
1 ఇయర్ తర్వాత మనం ఏది తింటున్నామో అదే బేబీకి ఆఫర్ చేయొచ్చు. And baby will accept that, because మనం ఆల్రెడీ అలవాటు చేసాం కదా బాడీకి.
ఓకే.
సో అది అలవాటు అయిపోతుంది. So As a rule ఇప్పుడు ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు రైస్ పౌడర్, దాంట్లో కొద్దిగా నెయ్యో ఏదో ఒకటి వేసేసి ఒక 2 డ్రై ఫ్రూట్స్ పౌడర్ వేసేసి పెట్టాలి.
okay. ఓకే.
No salt, no sugar.
Okay.
తర్వాత మెల్లగా ఒక 1-2 వీక్స్ అది అలవాటు అయిపోయిన తర్వాత బాడీకి నెక్స్ట్ ఒక్కొక్క దాల్ వేయాలి. అంటే అది కూడా మళ్ళీ చాలా మంది తప్పు చేస్తారు, 4 రకాల పప్పులు యాడ్ చేసేసి ఫస్ట్ డే నుంచే పెట్టేస్తారు.
అవునవును. అంతే.
కొంచెం take time. See first carbohydrates, తర్వాత ప్రోటీన్కి వెళ్దాం, తర్వాత మనం ఫ్రూట్స్కి వెళ్దాం.
ఓకే.
అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టెప్ వైజ్ ఇంట్రొడక్షన్ చేసుకోవాలి.
ఓకే.
సింపుల్గా చెప్పాలి అని అంటే ఫస్ట్ మంత్లో ఫస్ట్ 2 వీక్స్లో రైస్, తర్వాత రైస్ విత్ దాల్, నెక్స్ట్ ఒక 1 or 2 fruits, 1 or 2 vegetables, mashed vegetables puree టైప్లో పెట్టేస్తే సరిపోతుంది.
okay. ఓకే. ఇప్పుడు చాలా మంది అంటే పిల్లలు ఒక 2 స్పూన్లు తినగానే బయటికి తీసేస్తూ ఉంటారు. అయినా వాళ్ళు అలానే వాళ్ళు ఎంత గిన్నెలో అయితే పెట్టుకున్నారో అది అయిపోయే వరకు వాడు బయటికి తెస్తానే ఉంటాడు, వీళ్ళు పెడతానే ఉంటారు. అలా బలవంతంగా ఫీడింగ్ అనేది ఇయ్యొచ్చు అంటారా?
అలా ఇస్తే ఫుడ్ ఎవర్షన్ అనేది మొదలైపోతుంది. నెక్స్ట్ ఇంకా వాళ్ళు ఏ ఫుడ్ చూసినా భయపడిపోతారు. సో మనం చాలా జాగ్రత్తగా మెల్లమెల్లగా, అంటే ఒక్కొక్కళ్ళ స్టమక్ కెపాసిటీ ఒక్కొక్కటి ఉంటుంది.
అవును.
ఇప్పుడు సేమ్ ఏజ్ ఉన్న వాళ్ళ ఇద్దరు స్టమక్ కెపాసిటీ ఒకటే ఉండకపోవచ్చు.
ఉండకపోవచ్చు.
అది సో మనం చూసుకొని బేబీ ఎలా యాక్సెప్ట్ చేస్తుంది, ఏం ప్రిఫర్ చేస్తుంది అనే దాన్ని బట్టి మనం మార్పులు చేర్పులు చేసుకుంటూ ఉండాలి.
కరెక్ట్. ఓకే.
ఒకటేసారి గిన్నె నిండా తిని తర్వాత మళ్ళీ కొన్ని కొన్ని అవర్స్ దాకా వాళ్ళు ఏమి అడగని పిల్లలు ఉంటారు కొన్ని గంటల పాటు.
ఉంటారు. అవును.
కొంతమంది కొంచెం తినేసి నాకు కడుపు నిండిపోయింది చాలు అని మళ్ళీ 2 అవర్స్కి మళ్ళీ అడుగుతారు. సో మనం దాన్ని బట్టి, మనం బేబీని బట్టి, ప్రిఫరెన్సెస్ బట్టి మనం వెళ్ళాల్సి వస్తుంది.
ఓకే. అంటే
కాకపోతే ఓవరాల్గా హోల్ డేలో బేబీకి మనము ఇవ్వగలుగుతున్నామా, మనం కరెక్ట్ రిక్వైర్మెంట్లో కార్బోహైడ్రేట్ వెళ్తుందా, ప్రోటీన్ వెళ్తుందా, గుడ్ ఫ్యాట్స్ వెళ్తున్నాయా, న్యూట్రియంట్స్ వైటమిన్స్ వెళ్తున్నాయా అనేది మనము ఆలోచించుకుంటే సరిపోతుంది.
చూసుకోవాలి. ఓకే. ఇప్పుడు సాధారణంగా చాలా మందికి అవగాహనే ఉండదు. ఎంత మంత్స్ బేబీకి ఎంత క్వాంటిటీలో తినిపించొచ్చు, ఇయర్స్ బేబీకి ఎంత క్వాంటిటీలో తినిపించొచ్చు అని. ఆ మోతాదు అనేది అంటే ఇన్ని మంత్స్ బేబీకి ఇలానే పెట్టాలి అని ఉంటుందా? లేదంటే మనం పిల్లలు తినే దాన్ని బట్టి పెట్టుకుంటే బాగుంటుందంటారా?
మనం వాళ్ళు తినేదాన్ని బట్టే వెళ్తేనే బెటర్.
Because even milk కూడా తీసుకోండి, కొంతమంది పేరెంట్స్ వచ్చి మామూలుగా 160 ml same age babies 160 ml తాగేస్తాడు ఒకటేసారి అంటారు. కొంతమంది 120 ml తాగుతారు అని అంటాడు.
అవును. అవును.
సో మనం ఫోర్స్ అయితే చేయలేం కదా, ఎంత తీసుకోగలుగుతుందో బేబీ అంతే తీసుకుంటుంది.
అంతే.
సో మనం వాళ్ళ ప్రకారం వెళ్తేనే కరెక్ట్గా ఉంటుంది. సింపుల్, మనం స్మాల్ క్వాంటిటీస్ ఇచ్చినప్పుడు ఫ్రీక్వెన్సీ పెంచండి, లార్జ్ క్వాంటిటీస్ ఇచ్చినప్పుడు కొంచెం గ్యాప్ పెట్టుకోండి, అంతే దానికి రూల్.
ఓకే. ఓకే. ఫ్రూట్స్ ఏ నెల నుంచి స్టార్ట్ చేస్తే బాగుంటుంది అంటారు పిల్లలకి?
సేమ్ ఈ ఉగ్గు స్టార్ట్ చేసినప్పుడే మనం ఒక 1 వీక్ తర్వాత అనుకున్నాం కదా, అప్పుడు ఫ్రూట్ స్టార్ట్ చేసుకోవచ్చు. యూజువల్లీ యాపిల్ బనానా ఫస్ట్ పెడతాం.
అవును.
యాపిల్ అనేది బాయిల్ చేయాలా బాయిల్ చేయొద్దా మళ్ళీ ఈ క్వశ్చన్స్, ఎలా అయినా పెట్టచ్చు. ఎందుకు బాయిల్ చేయమంటామంటే అది బాగా సాఫ్ట్గా అయిపోతుంది.
డైరెక్ట్
ఇప్పుడు మనం నార్మల్ యాపిల్ మీరు ఎంతైనా గ్రైండ్ చేయండి, కొంచెం పలుకులుగా ఉండిపోతుంది.
ఉంటది.
సో చోక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి అలా చెప్తాం.
అవును.
But if baby prefers without boil చేయకుండా అలా కూడా ఇవ్వచ్చు.
okay. ఓకే. ఓకే.
బనానా అనేది డైరెక్ట్గా మనం బాగా పండిన బనానా తీసుకొని మెత్తగా చేసి ఇవ్వడమే. So carrot, mashed carrot, sweet potato, ఇవన్నీ పొటాటో ఇవన్నీ కూడా మెల్లమెల్లగా నేను చెప్పినట్టు 5 రోజులకు ఒకటి, 5 రోజులకు ఒకటి, మీరు ఒక నెలలో 2-3 రకాల ఫ్రూట్స్, 2-3 రకాల వెజిటేబుల్స్ ఇట్లా అలవాటు చేసుకోవాలి. అండ్ మనం చేసుకున్నాం ఎప్పుడు పెట్టొచ్చు నెక్స్ట్, వాళ్ళు మనం తింటూ ఉంటే చూస్తూ ఉంటారు ఒక ఏజ్ వచ్చిన తర్వాత.
ఓకే. అవును. చూస్తూ ఉంటారు. అవును.
సో అప్పుడు ఏం చేయాలి అంటే కొంచెం 7-8 మంత్స్ వచ్చిన తర్వాత మనం ఇంట్లో ఇడ్లీ చేసుకున్నాం అనుకోండి, కొంచెం మెత్తగా చేసి తినిపించవచ్చు, తప్పు లేదు.
ఓకే.
అదేంటి ఇడ్లీలో మళ్ళీ మీరు సాల్ట్ వద్దంటారు, మళ్ళీ ఇడ్లీ పెట్టమంటారు అనేది నెక్స్ట్ క్వశ్చన్ కదా.
అవును.
సో మనము ఇంత ఇడ్లీ గిన్నెలో అంటే పిండిలో 1 స్పూన్ వేస్తాం, దాంట్లోంచి ఒక్క ఇడ్లీలో సగం ముక్క పెడతాం బేబీకి, ఎంత వెళ్తుంది సాల్ట్?
అంతే. చాలా తక్కువ శాతంగా.
సో అంత అదేం మనం మెయిన్ మీల్ లాగా ఇవ్వట్లేదు కదా.
అవును. అవును.
సో కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇన్ఫ్యాక్ట్ అలవాటు చేస్తేనే మనం తింటూ ఉన్నప్పుడు బేబీ అట్రాక్ట్ అవుతుందంటే it is a way of socializing.
మంచిది.
వాళ్ళకి తినడము అని అంటే ఆకలని కాదు అది.
అవును.
సో మనలో it's a way of communication with family, bonding increase చేస్తుంది, వాళ్ళకి ఈజీగా అలవాటు అయిపోద్ది. మీరు తర్వాత 1 year వరకు పెట్టకుండా సడన్గా 1 year తర్వాత వచ్చేసి మేము ఎలా ఇంట్రడ్యూస్ చేయాలి, మేము ఎలా అలవాటు చేయాలి అని అంటే అప్పుడు అవ్వదు కదా.
<laughs> అవునవును.
సో ముందు నుంచే కొద్ది కొద్ది కొద్దిగా పెడుతూ ఉంటే మీకు కూడా ఈజీగా ఉంటుంది అనమాట. అట్లా నెక్స్ట్ ఎగ్ కదా, ఎగ్ మీద డిస్కషన్ వస్తుంది ఎప్పుడు స్టార్ట్ చేయాలి అనేది.
ఓకే. అవును.
యూజువల్లీ 9 months తర్వాత చేసుకుంటేనే బెటర్. ఎగ్ ప్రోటీన్ ఎలర్జీస్ ఏమన్నా ఉంటే కనుక మనకి ప్రాబ్లం అవ్వకుండా ఉంటుంది కాబట్టి యూజువల్లీ అరౌండ్ 9 months అని చెప్తాం.
9.
మళ్ళీ దాంట్లో ఎల్లోనా వైటా ఏదైనా పెట్టచ్చు, బేబీకి ఎట్లా మంచిగా అనిపిస్తే.
ఓకే. ఓకే.
కొంతమంది ఎల్లోనే తింటారు, కొంతమంది ఎల్లో స్టిక్కీ ఉంటుంది, కొంచెం డిఫరెంట్ స్మెల్ వస్తుంది, వామిట్ చేస్తారు.
అవునవును.
So go as per babies ఇష్టం అంతే.
baby ఇష్ట ప్రకారంగా.
<laughs>
ఓకే. ఇప్పుడు ఫుడ్ ఎలర్జీస్ ఉంటాయి. మీరన్నారు ఇందాక ఒక 4 రోజులు అలవాటు చేసి పడుతుందా లేదా చూసి దాన్ని వద్దా తినిపించాలా ఆప్షన్ మనమే డిసైడ్ చేసుకోవాలన్నారు.
డిసైడ్ చేసుకోవాలి. అవును.
అసలు కొంతమందికి ఎప్పటికీ పడదు. ఎంత ట్రై చేద్దాం మార్చి మార్చి గ్యాప్ ఇచ్చి పెడదామన్నా కొన్ని రకాల ఫుడ్స్ అయితే అస్సలు పడవు. అలా ఎందుకు అవుతుందంటారు?
అంటే దాంట్లో ఉన్న కొన్ని ఇంగ్రీడియంట్స్ మన బాడీ ఫారెన్ బాడీ లాగా చూస్తుంది. ఇప్పుడు ఎగ్ ప్రోటీన్ ఉందండి, ఎగ్ ప్రోటీన్ చాలా మంచి ప్రోటీన్, కానీ ఎగ్ పడని వాళ్ళకి వాళ్ళ బాడీ ఎట్లా రియాక్ట్ అవుతుంది అని అంటే, ఆ ప్రోటీన్ని ఫారిన్ బాడీ లాగా చూస్తుంది.
అవును.
అంటే మనకి ఏదో ఇన్ఫెక్షన్ వస్తే ఎలా రియాక్ట్ అవ్వాలో అట్లా దాన్ని ఫారిన్ బాడీ లాగా చూసి దానికి ఆపోజిట్లో యాంటీబాడీస్ అనేది రిలీజ్ చేస్తుంది.
ఓకే.
దానివల్ల రియాక్షన్స్ వస్తాయి. సో అది జెనెటికల్లీ ఉండొచ్చు, లేదా మధ్యలో కూడా రావచ్చు, ఎలర్జీస్ ఎప్పుడైనా రావచ్చు.
అవును అవును. ఓకే.
సో అది మన చేతిలో లేదు. సో బెటర్ ఇంకా మనం ఒకటికి రెండు సార్లు మూడు సార్లు ట్రై చేసి కూడా మనకు అది పడట్లేదు అనుకున్న సిచ్యువేషన్లో, ఇప్పుడు ఒకసారి లాక్టోజ్ ఇంటాలరెన్స్, మిల్క్ పడదు చాలా మందికి.
అవును, చాలా మందికి.
సో అది జెనెటికల్లీ వాడి బాడీ అలా తయారై ఉంది కాబట్టి మనం కొన్ని అట్లాంటివి పక్కన పెట్టేసి వేరేవి పెట్టుకోవచ్చు. We have lot of options కదా.
అవునవును.
అది.
ఓకే, అంటే దానికి మనకు అలవాటు చేయడానికి ఆప్షన్ ఏం లేదంటారా? ఆల్టర్నేట్ ఆప్షన్స్ చాలా ఉన్నాయి.
<laughs> కొంచెం కొంచెం పెట్టడమే అలవాటు చేయడం. ఈవెన్ మనము ఎలర్జీ ఉన్న వాళ్ళకి చేసే ఇమ్యూనోథెరపీ అంటారు, వాళ్ళకు కూడా అదే చేస్తారు.
ఓకే.
ఏంటంటే కొన్ని నెలల తరబడి ఒకటే దాన్ని కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా అట్లా అలవాటు చేస్తూ పోతారనమాట బాడీకి. సో ఇది కూడా అలాంటిదే. అన్లెస్ There are చాలా ప్రాబ్లమాటిక్గా ఉంది, బాగా ర్యాషెస్ వచ్చేసాయి, బేబీ అసలు బాగా గ్యాసీ అయిపోతుంది అనుకున్న సిచ్యువేషన్లో కొన్ని రోజులు ఆపి మీరు మళ్ళీ మరుసటిసారి మొదలు పెట్టొచ్చు.
ఓకే.
But start with a very small quantity, try for 3-4 times. అప్పటికి అలానే ఉంది అని అంటే ఇంకా మనము వదిలేయాల్సి వస్తుంది.
వద్దు ఇంకా. ఓకే. ఇప్పుడు చాలా మంది పిల్లల్లో పుట్టడంతోనే కొన్ని రకాల హెల్త్ ఇష్యూస్తో పుడుతూ ఉంటారు. కొంతమందికి పుట్టినప్పుడు చాలా హెల్తీగా అసలు ఏ ఇష్యూ లేకుండా పుడతారు. సడన్ గా 1 or 2 months వచ్చేసరికి ఏదో ఒక హెల్త్ ఇష్యూ స్టార్ట్ అవుతుంది. ఎక్కువగా ఇలా చూసుకుంటే హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా పుట్టిన పిల్లల్లో చాలా మందికి పుట్టుకతోటే హార్ట్ లో బ్లాక్స్ ఉన్నాయని చెప్పి, హోల్స్ ఉన్నాయని చెప్పి రకరకాలుగా వింటుంటాం. ఇలాంటివన్నీ ఎందుకు వస్తుంటాయంటారు?
ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి ఊమ్లో ఫస్ట్ 3 to 4 మంత్స్లో మనకి ఆర్గాన్స్ అనేవి స్టార్ట్ అవుతాయి, అంతే కదా. మనకి 5 మంత్స్ అప్పుడు టీఫా స్కాన్ చెప్తాం, అంటే అనామలీ స్కాన్.
అవును.
అంటే అప్పటికల్లా బేబీ అనేది కంప్లీట్గా ఆల్మోస్ట్ తయారైపోతుంది.
అవును.
సో ఆ ప్రాసెస్లో ఏదన్నా సరిగా జరగకపోతే కనుక, అంటే ఇప్పుడు హార్ట్లో ఫామ్ అయ్యేటప్పుడు ఒక 4 గదుల్లో 3 గదులే ఫామ్ అయ్యాయి, లేకపోతే అక్కడ హోల్ ఉండాల్సిన చోట లేదు, లేకపోతే next fetal circulation to adult సర్క్యులేషన్కి change, foetal circulation వేరు ఉంటుంది, మన అడల్ట్ సర్క్యులేషన్ లాగా ఉండదు.
ఓకే. ఓకే. ఓకే.
హార్ట్లో right side bad blood, left side good blood అట్లా ఉండదు అనమాట. అది డిఫరెంట్గా ఉంటుంది. అంటే మదర్లోంచి తీసుకుంటూ బేబీ ఫామ్ అవుతూ ఉంటుంది కదా, అది డిఫరెంట్గా ఉంటుంది.
అవునవును.
సో ఫీటల్ సర్క్యులేషన్ నుంచి అడల్ట్ సర్క్యులేషన్కి చేంజ్ అవుతూ ఉన్నప్పుడు కొన్ని కొన్ని క్లోజ్ అవ్వాల్సిన వాల్స్ క్లోజ్ అవ్వకపోతే, లేదా జెనెటికల్లీ మదర్కి ఏమన్నా ప్రాబ్లం ఉండి ఉంటే, అంటే మదర్కి కొన్ని హార్ట్ డిసీజ్ ఉంటే అవే బేబీకి రిపీట్ అయ్యే ఛాన్స్ కానివ్వండి, లేదు అని అంటే బేబీకే అనుకోకుండా జెనెటిక్ మ్యూటేషన్ జరగడం, అంటే మదర్కి ఏ ప్రాబ్లం లేదు, ఏ పేరెంట్స్కి ఎవరికి ప్రాబ్లం లేదు, చుట్టాల్లో ఎవరికి లేదు, సో సడన్గా జెనెటిక్ మ్యూటేషన్ అనేది జరగవచ్చు.
ఓకే. ఓకే. ఏమీ లేదు.
మోస్ట్లీ మనం ఇవి చూసేవి మేనరికం పెళ్ళిళ్ళలో.